Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను మీ మధ్య నడిచేదను, మీకు దేవుడనయ్యుందును. లేవీకాండం 26వ అధ్యాయం 12వ వచనం. పరిశుద్ధాత్మ దేవుడు పలికించిన మాట చూసారెంతలు, నేను మీ మధ్య నడిచేదను, మీ దేవుడునయ్యుందును అంటున్నాడు దేవుడు. కాబట్టి దేవుడు మన మధ్యలో నడిచేవాడు, మనతో ఉండేటువంటి వాడు. ప్రతి దానికి ఆ దేవుని చిత్తంలో మరి కొన్ని ప్రణాళికలు మన విషయాలు జరుగుతూ ఉంటుంటాయి. కాబట్టి ఈ రోజున ప్రియులారు గమనించాలి, నేను మీ మధ్య నడుస్తానంటున్నాడు దేవుడు, మీకు దేవుడినై ఉంటాను అంటున్నాడు. కాబట్టి దేవుడు మన పక్షాన్ని ఉంటే మనకు విరోధి ఎవడు, ఏ సమస్య నిలబడదు. నమ్మినటువంటి వారంతా కూడా స్వతంత్రించుకుందరు కాక. స్తోత్రం దేవా, నీవు మధ్యలో నడుస్తున్నావు, మా మధ్యలో మాకు దేవుడు అయి ఉన్నావు. మరి వాగ్దానం ఉన్నారు అందరి జీవితాల్లో అద్భుతాలు ఆశ్చర్యాలు పొందుకున్నట్టుకు కృప చూపించి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు తెచ్చుకోనమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి. Amen, amen.